Jaipal Singh Munda Ambedkar మాదిరిగానే విదేశాల్లో చదువుకుని టై కట్టుకుని ఆయన రాజ్యాంగ రచనా సభలో ఆదివాసుల యొక్క ఆర్గ్యుమెంట్ చెప్పాడు. ఇవాళ ఆదివాసులు ఎవరికి తెలియదు. ఆదివాసీ అనేటువంటి పదాన్ని థక్కర్ బాబా కాయిన్ చేశాడు, అది ఎవరికి తెలియదు. అంటే సత్యం చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. గిరిజనులకి ఓటు హక్కు ఉండకూడదు అనే అభిప్రాయంతో చాలా కాలం Babasaheb Ambedkar almost forty six దాకా ఈ ఆర్గ్యుమెంట్స్ చెప్తున్నటువంటి టైంలో థక్కర్ బాబా చాలా నువ్వు చాలా విశిష్టమైన వ్యక్తి అయ్యా, ఇలా చెప్తావు ఏమిటి, చెప్పకూడదు అంటే అంబేద్కర్ అంటాడు, నేను అందరికి నాయకుడు అవ్వాలనుకోలేదు, నేను ఎస్సీలకు నాయకుడు అయితే సరిపోతుంది అనుకుంటున్నాను అని చెప్పాడు. కాదు, అందరికి నాయకుడు అవ్వాలి అని చెప్పాడు థక్కర్ బాబా. ఈ చారిత్రకమైనటువంటి వాస్తవాలు బహుశా భారతదేశంలో ఎవడు మాట్లాడట్లేదు, మేము ఒక్కళ్ళు మాట్లాడుతున్నాం. నేను ఇరవై ఏళ్ళ నుంచి మాట్లాడుతున్నాను ఈ విషయాలు, కోపంతో కాదు. ఇన్నాళ్ళకి ఒక థక్కర్ బాబా పంతొమ్మిది వందల పద్నాలుగు పదిహేనులో బొంబాయిలో ఉద్యోగం చేస్తున్నటువంటి మనిషి, ఆయన ఇంకా బయట విదేశాల్లో కూడా ఒక ఇంజనీర్. ఆయన ఆ రోజుల్లో ఇంజనీర్ వేరు, ఇప్పుడు ఇంజనీర్ వేరు. ఆయన బొంబాయి నడివీధిలో ఒక సఫాయి కార్మికుడి యొక్క యాతన ఇవాటికి మారలేదు. అది వాడు ఏ విధంగా క్లీన్ చేస్తున్నాడు చూసి కరిగి నీరైపోయి ఆ మనిషి ఆ ఉద్యోగాన్ని అక్కడక్కడ వదిలేసి తన జీవితం మొత్తాన్ని దళితులకి ఆదివాసులకి ధారపోసినటువంటి మహానుభావుడు థక్కర్ బాపా. ఎవరు ఆయన పేరు చెప్పని వాళ్ళు నాకు తెలుసు. అది నేను ఇంకా ఇలా చాలామంది పేర్లు చెప్తాను. ఎవరైతే మీకు ఈ నలుగురినే మీరు ఫాలో కండి, ఈ ఇద్దరి గురించి ఆలోచించండి అని చెప్తున్నారో వాళ్ళు తప్పు చేస్తున్నారని చెప్తాను నేను. ఒక అడుగు ముందుకేసి వాళ్ళకి వేరే ప్రయోజనాలు ఉన్నాయని కూడా చెప్పగలుగుతాను. కానీ అజ్ఞానులు కాబట్టి ఆ మాట అంటలే. గుర్రానికి కన్నం పెడతాం మనం, కళ్ళు మూసేస్తాం, మూసి చిల్లులు పెడతాం. ఎందుకంటే మనకు పర్పస్ ఉంది, గుర్రం అన్ని పక్కల చూడకూడదు, అటే చూడాలి. నేను కొడుతుంటాను, తీసుకెళ్ళాలి నన్ను, దాని మీద మోయాలి. ఎవరైతే నీకు అన్ని విషయాలు తెలుసుకోవద్దని చెప్తున్నాడో అతను బహుశా నీ మీద స్వారీ చేద్దాం అనుకుంటాడేమో నాకు అనుమానం. సత్యం సత్యాన్ని అన్వేషించు, సత్యానికి అనుకూలంగా ఉండు.